హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి కోసం చికెన్ పులావ్ రెడీ చేస్తున్నాం, రండి చూద్దాం. ఫస్ట్ కుక్కర్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఆయిల్ వేసి అందులో గరం మసాలా, బిర్యానీ ఆకు, కట్ చేసిన ఆనియన్, బంగాళదుంప, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటీ అన్నీ రెడీ చేసి ఉంచాను. ఆనియన్ వేసాను. ఆనియన్ కొద్దిగా వేగాక చికెన్ హండ్రెడ్ గ్రామ్ వేద్దాం. వేసి కొద్దిగా ఇటు అటు కలిపేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూను, మళ్ళీ ఏమో పొటాటో, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసి టమాటీ వేసి కొద్దిగా సాఫ్ట్ అయిన వరకు మళ్ళీ అందులో half tablespoon salt, half tablespoon chilli powder, one glass water, one glass rice wash చేసి two glass of water water వేసిన తర్వాత కొద్ది సాల్ట్, కొత్తిమీర వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ వచ్చిన వరకు మనం వెయిట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా చికెన్ పులావ్ రెడీ అయిపోయి మా అబ్బాయి లంచ్ బాక్స్కి.
మమ్మీ, చికెన్ పులావ్ స్కూల్లో తింటాను.
బోలో బోలో.
బాయ్.